మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ntr మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ntr ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు అన్నట్టుగా మాట్లాడారు. ఇదంతా కూడా నారా లోకేష్కి కౌంటర్ ఇచ్చినట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే సినిమా టికెట్ల విషయానికి వస్తే ఈ సినిమాకి టికెట్ రేట్లు పెంచారు. అయితే గతంలో కింగ్డమ్ కానీ వీరమల్లుకు కానీ పెంచినప్పుడు రానటువంటి వ్యతిరేకత ఈ సినిమాలు పెంచిన వల్ల వ్యతిరేకత వస్తుంది. ఎందుకు ఈ వ్యతిరేకత వస్తుంది?
వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణం ఏంటంటే గత సినిమాలు కూడా అండి. అంటే ఇప్పుడు నిజానికి హరిహర వీరమల్లప్పుడు కూడా కొంత వ్యతిరేకత వచ్చింది, ఇంత టికెట్లు పెట్టడం అవసరమా, ఎందుకంటే అది 600 నుంచి 800 వెయ్యి కూడా ప్రీ రిలీజ్ పెట్టారు. అందుకని కామన్ పీపుల్ వెళ్ళలేదు, ఓన్లీ ఫ్యాన్స్ వెళ్ళారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏంటంటే వాళ్ళు 10,000 పెట్టినా వెళ్ళే ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్కి ఉంటారు మామూలుగా. అయినా కూడా నేను చాలాసార్లు చెప్తుంటాను, ఇవాళ ఉన్న ఒకప్పుడంటే పవన్ కళ్యాణ్కి ఎనీ ఫ్యాన్స్ కొంతవరకు సినిమాకి హిట్కి ఉపయోగపడేవాడు. ఎందుకు బడ్జెట్లే 20 కోట్లు 30 కోట్లు ఉండేవి 10 ఏళ్ళ ముందు వరకు. ఇవాళ ఏమైంది, ఏది కూడా 250 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు, ఒక కోటికి ఒక మర్యాద అనేది లేకుండా పోయింది.
వంద.
సో దాంతో ఫ్యాన్స్ అంత బడ్జెట్ సినిమాని హిట్ చేయడం అనేది ఫ్యాన్స్ వల్ల కాదు. పబ్లిక్లోకి వెళ్ళకపోతే, జనరల్ ఆడియన్స్ సినిమాలకు రాకపోతే, ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాలకు రాకపోతే ఒట్టి ఫ్యాన్స్, జనరల్ ఫ్యాన్స్ అంత ఎకనామికల్లీ కూడా సౌండ్గా ఉండరు. సో ఎప్పుడో ఒకసారి చూస్తారు. వరుసగా నువ్వు అన్ని సినిమాలకి ఇలా టికెట్ రేట్లు పెట్టుకుంటుంటే కష్టమైపోతుంది.
అవును.
సో ఇప్పుడు ఏమైందంటే కూలీనే తీసుకోండి, 183 రూపీస్ ఉంది చెన్నైలో టికెట్ రేటు. ఇక్కడ ఎంత ఉంది హైదరాబాద్లో? 453 ఉంది హైయెస్ట్. 350 అనేది కామన్గా ఉంది, 453 ఉంది.
ఓకే.
ఆంధ్రాలో 350 వరకు కూడా వెళ్ళింది.
ఓకే.
ఇక వార్ 2 కూడా అంతే. వార్ 2 కూడా ఆంధ్రప్రదేశ్లో సింగిల్ థియేటరు 200 ప్లస్ ఉంది, 210 అలాగా ఉంది. ఏపీలో 413 ఉంది వార్ 2కి.
ఓకే.
అంటే రెండిటికి పెంచారండి, రెండిటికి రెండు రాష్ట్రాల్లోనూ పెరిగిపోయింది. ఇప్పుడు ఏమంటే గవర్నమెంట్స్ రెండు కూడా ప్రోగానే ఉన్నాయి, ప్రో సినిమా ఇండస్ట్రీ అడిగితే పెంచుదాం మందేం పోయింది అన్నట్టుగా ఉన్నాయి రెండు. సో వీళ్ళు పెంచేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు 453 సినిమా పెట్టి రజనీకాంత్ సినిమాకి ఓపెనింగ్కి వెళ్తారా అనేది ఇప్పుడు పెద్ద డౌట్. అందుకనే మీరు కానీ గమనిస్తే రజనీకాంత్ సినిమా బుకింగ్లు, కూలీ బుకింగ్లు పడిపోయింది. కూలీ బుకింగ్ ఇప్పుడు గంటకి ఎంత చూపిస్తుంది, గంటకి 1000 వాళ్ళు మొత్తం 24 గంటలకి ఎన్ని చూపిస్తున్నారు, 12,000 చిల్లర చూపిస్తున్నారు.
గంటలకి.
అంటే గంటకి 500 టికెట్లు పోతున్నాయి. వార్ 2కి మాత్రం ఇక్కడ ఫ్యాన్స్ ఉండడం వల్ల, ఎందుకంటే ఇక్కడ రజనీకాంత్కి అంత ఫ్యాన్ బేస్ ఏం లేదు కదా, ntr కి ఉంది కాబట్టి ఆయనకి 3,500 ఇందాక చూసినప్పుడు అది పెరుగుతుంది, మళ్ళీ 4,000 గంటకి 5,000 వస్తుంది డే ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ.
అవును.
సో ఫ్యాన్స్ మాత్రమే ఈ రేట్లు పెట్టి బిగినింగ్ వెళ్తారు, మిగతా వాళ్ళు వెళ్ళరు. ఇప్పుడు రజనీకాంత్ సినిమాకి ఆ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ ఓవరాల్గా రజనీకాంత్ సినిమానే డామినేటింగ్గా ఉంది.
ఉంది. అవును.
మనకు ఫస్ట్ డే ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే రజనీకాంత్ సినిమా అంటే ఓవరాల్గా కూలీ ఏమో 7,338 షోలు వేస్తున్నారు ఫస్ట్ డే. వార్ 2 ఏమో 8,500 పైన షోలు వేస్తున్నారు.
ఓకే.
వార్ 2కి ఎక్కువ ఉన్నాయి షోలు, కానీ కలెక్షన్లు ప్రీ రిలీజ్ కలెక్షన్లు తీసుకున్నప్పుడు డే 1 చెప్తాను నేను, వార్ 2కి 1,26,287 టికెట్లు సేల్ అయినాయి ఫస్ట్ డేకి.
అవును. అవును. కలెక్షన్. ఫస్ట్ డే
అదే రజనీకాంత్ కూలీకి 8 లక్షల, అంటే లక్ష టికెట్లు ఎక్కడ, 8 లక్షల టికెట్, 8,35,850 టికెట్లు కూలీకి సేల్ అయినాయి.
కూలీస్ 8 లక్షలు సేల్ అయింది.
సో 561% ఎక్కువ ఉంది వార్ 2తో పోలిస్తే కూలీకి.
అవును.
సో కూలీకి ఓవరాల్గా మంచి ప్రీ రిలీజు బిజినెస్ అయితే బాగుంది, దాంట్లో డౌట్ లేదు.
బజ్ బాగుంది.
ఓవరాల్గా ఇప్పటివరకు ఏంటంటే ఇండియాలో మాత్రమే ఈ ఫస్ట్ డేనే 11 కోట్లు, 2,50,000 కోట్లు ఓవరాల్గా 2 రోజులకి 2,50,000 కోట్లు రిలీజ్ అయ్యి సేల్ అయినాయి, 11 కోట్లు వచ్చిందని చెప్తున్నారు. దీనికేమో 4,50,00,000 దీనికి వచ్చిందని చెప్తున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం వార్ 2కి ఎడ్జ్ బాగుంది. దీనికి కారణాలు ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. దానికి కారణాలు ఏంటంటే ప్రధానంగా Jr NTR రంగంలో దిగడం, అతను ఒక రంగం ఛాలెంజ్ చేస్తున్నట్టుగా మాట్లాడడం. ఇక్కడే ఇప్పుడు గొడవ మొదలైంది. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ లోకేష్ సైలెంట్గా ఉంటే ఇదేం పెద్దగా ఉండదు, వైసీపీ వాళ్ళు కూడా రంగంలో దిగుండకపోవచ్చు.
అంటే కాదు. అవును.
అంటే వైసీపీ వాళ్ళకి రజనీకాంత్ మీద కోపం ఉంది కాబట్టి వాళ్ళు ఎలాగో దిగుతారు, కానీ ఇంత అగ్రెసివ్గా ఆర్గనైజర్గా దిగారు.
అంతా
ఎందుకు? లోకేష్ రజనీకాంత్కి సపోర్ట్గా ట్వీట్ చేశాడు. కనీసం వార్ 2 కూడా ఆయన చెప్పుండాలి, చెప్పలేదు.
చేస్తుంటే
చెప్పకపోవడానికి వాళ్ళ కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ నాన్న అరెస్ట్ అయినప్పుడు ఇతను ఏమన్నా కనీసం ఒక ట్వీట్ పెట్టాడా? ఈ పెట్టినప్పుడు ఇతను సినిమాకి లోకేష్ ఎందుకు చేయాలి? So Lokesh point of view నుంచి అది న్యాయం ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్న అరెస్ట్ అయ్యి దేశమంతా స్పందించి ప్రపంచం అంతా స్పందిస్తే ఇంట్లో ఉన్న అతను ఎన్నెన్నో ఉండొచ్చు గొడవలు, ఎప్పుడెప్పుడు మనం దాయాదులు కొట్టుకుంటారు, అన్నీ ఉంటాయి.
అవును.
కానీ ఒక ప్రమాదం, ఒక క్రైసిస్ వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు, నిలబడతారు, అది ఉండాలి కదా.
అవును. ఫ్యామిలీ అవును.
అది Jr NTR లేదు. ఆయన కారణాలు ఆయనకు ఉండొచ్చు. అది మనం ఏదేమైనా మన పర్సెప్షన్లో Jr NTR చాలా కఠినంగా ఉండిపోయాడు. ఆయనకి అవమానాలు కావచ్చు, ఏమైనా గతంలో కావచ్చు, ఇంక ఫ్యూచర్లో కూడా మనం ఏమి ఉండాలని ఆయన ఏదో రూల్ పెట్టుకున్నాడు. అంటే ఒక్కసారి బ్రేక్ చేస్తే మళ్ళీ మన లాగేస్తారు వాళ్ళు అనే భయం ఏదో ఆయనకుంది.
ఇంకా
అందుకనే ఆయన ప్రతిసారి పెద్ద ntr గురించి ఆయన భిక్ష ఇది నా జీవితం అని చెప్పుకునే ఇది కూడా ఆయన సజ్జయించుకు కూడా ఇతను రాకుండా ఎగ్గొట్టి ఏదో ముందు ప్రోగ్రాం ఉంది మేము బాలి వెళ్తున్నాం అని వెళ్ళిపోయాడు. సో కావాలనే వాళ్ళని ఒక 1 డే 1 వీక్ తిప్పించి 1 వీక్ అపాయింట్మెంట్ ఇవ్వకుండా 1 వీక్ తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చి మేము ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకున్నాం, బర్త్డేకి వెళ్తున్నాం అని చెప్పేశాడు. నిజానికి ఈయన అనుకుంటే క్యాన్సిల్ చేసుకుంటారు, అది పెద్ద విషయం కాదు.
అవును.
అంటే ఆయన ఏంటంటే ఒకసారి కానీ మనం చంద్రబాబు ఫోల్డ్లోకి వెళ్తే చంద్రబాబు మామూలు వ్యక్తి కాదు, మనల్ని వాడుకుంటాడు అన్న భయం ఈయనకు ఉంది కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. అందుకని వాళ్ళ సిస్టర్ సుహాసిని పోటీ చేస్తే కూడా వెళ్ళలేదు, కనీసం ఆమె గెలిపించమని కూడా వీళ్ళు మాట్లాడలేదు. అంటే ఈ ఈ ఎవరి పాయింట్ ఆఫ్ మనం ఇక్కడ కూర్చొని జడ్జి చేయలేము, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది.
అవును. అవును.
సో ఈ కాన్సిక్వెన్సెస్ అంతా ఏమైందంటే ఇప్పుడు ఈ వైసీపీ రంగంలో దిగి వార్ 2ని ప్రమోట్ చేయడం, కూలీకి యాంటీగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇక్కడ టికెట్ రేట్లు కూడా చూడండి, రెండింటికి ఉన్నాయి, నిజానికి వార్ 2కే ఎక్కువ ఉంది. కానీ వైసీపీ వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే రజనీకాంత్ సాక్షిలో ఇంతకుముందు టైటిల్ చూసా, చెన్నైలో 153, ఆంధ్రాలో 453 అవసరమా అన్నట్టుగా వాళ్ళు రజనీకాంత్ సినిమానే ప్రమోట్ చేసి లోపల మాత్రం రాశారు వార్ 2కి కూడా ఇదే రేట్లు ఉన్నాయని.
అవును. హైదరాబాద్.
కానీ టైటిల్ అందరూ లోపల చదవరు కదా, టైటిల్ చూస్తే ఇది రజనీకాంత్ సినిమాకే పెంచారేమో, కూలీకే పెంచారేమో అన్నట్టుగా project చేసుకుంటూ వస్తున్నారు.
అవును. What to ఓకే.
సో అలాగే అది పాత చింతకాయ పచ్చడని, ఇంతకుముందు వచ్చిందని, కలగా పులగ ఉందని, నాగార్జున క్యారెక్టర్ కూడా అంత బలంగా లేదని, ఇలా మెల్లమెల్లగా నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వైసీపీ వాళ్ళు చేస్తున్నారు కూలీకి. మెల్లగా వార్ 2కి ప్రోగా కూడా మాట్లాడడం మొదలు పెడుతున్నారు.
Okay.
So అలాగా ఇప్పుడు టికెట్ రేట్ల మీద జనరల్గానే పబ్లిక్లో అయితే వ్యతిరేకత వచ్చిందండి. ఎందుకంటే ఓవరాల్గా ఎకనామీ కష్టాల్లో ఉంది, మంది స్లో గ్రోత్ ఉంది. అదేదో మూలిగే నక్క మీద తాటిపండులాగా వాడు ట్రంప్ గాడు మనకి పెంచాడు, దీనివల్ల అనేక రంగాలు కుదేలైనాయి, దీని ఎఫెక్టు మిగతా రంగాల మీద పడుతుంది.
అవును.
సో ఆల్రెడీ మన స్టాక్ మార్కెట్ మైనస్లోకి వెళ్ళింది. సో ఇలాంటి ఒక నేపథ్యంలో ఏంటంటే జనరల్గానే గత 3-4 నెలల నుంచి అర్బన్ కన్జంప్షన్ బాగా తగ్గిపోయింది. ఈ మధ్య కాలంలో ఆంధ్రాలో అయితే రూరల్ కన్జంప్షన్ తగ్గిపోయిందని సర్వేలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే ఈ పథకాల నుంచి వాళ్ళకి డబ్బులు వెళ్ళట్లేదు. జగన్ ఉన్నప్పుడు అప్పు సప్పు చేసి వీళ్ళకి అందిస్తూ ఉన్నాడు. డబ్బులు ఉంది, డబ్బులు ఉన్నప్పుడు సర్క్యులేట్ అవుతుంది. పేదల దగ్గర డబ్బులు ఎప్పుడు సర్క్యులేట్ అవుతుంది, ధనవంతుల దగ్గరే ఎక్కడో వాళ్ళు దాచిపెడతారు విదేశాల్లో అక్కడ ఇక్కడ.
అవును.
పేదలు 2000 5000 వస్తే వాళ్ళు ఏం దాచిపెడతారు, మళ్ళీ కొంటారు, ఏదో సర్క్యులేట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఏమైపోయింది, అర్బన్ కన్జంప్షన్ తగ్గింది, సో నెసెసిటీకి మాత్రం పెట్టే పరిస్థితి ఉంది.
హ్మ్.
థియేటర్కి జనరల్గానే పోయి చూడాలనే ఇది ఇంట్రెస్ట్ పోయింది జనాలకి.
అవును.
ఎట్లాగో ఓటీటీలో వస్తుంది, నా లోలు ఉంటాయి అన్న ఇది వచ్చేసింది.
హ్మ్.
సో ఇది సినిమాలకి ఇప్పుడు వార్ 2కైనా కూలీకైనా రేట్లు ఎక్కువ పెంచుకునేదానికి ఇది మరి మనకు తెలిసింది లాజిక్ వాళ్ళకి తెలియదా?
హ్మ్.
ఏషియన్ వాళ్ళు ఏమన్నా ముదురులు కాదా, లేకపోతే నాగవంశి ముదురు కాదా?
అవును. అవును. ఆ!
ఆయనకి ఎందుకు పెట్టాడంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ డే ఫస్ట్ 3 రోజుల్లో ఎంత వస్తే అంత వచ్చినట్టు లాగేయాలి మ్యాక్సిమం.
ఆ! ఆ! అంతా అవును.
ఇది టాక్ ఎట్లా వస్తుందో ఏమో తెలియదు కాబట్టి ఇవాళ ఏంటంటే ఫస్ట్ 3 రోజుల్లో మ్యాక్సిమం ఎంత లాగగలిగితే అంత లాగేయాలి.
ఏమవుతదో తెలీదు. హ్మ్. అంతలాగా. అవును.
కాబట్టి రేట్లు ఎక్కువ పెడితే ఎక్కువ కలెక్షన్ వచ్చేస్తాయి, అభిమానులు ఉన్నారు, దీన్ని హైప్ క్రియేట్ ఈ మోడల్లో.
ఈజీ. అవును. అవును. అవును.
అందుకనే రాజమౌళిని చాలామందిని తిడుతున్నారు, ఈ మోడల్ తెచ్చింది రాజమౌళి, నిన్న అసలు 1000 కోట్లు పెట్టి సినిమా తీయమని ఎవడరా అడిగాడు, నువ్వు 1000 కోట్లు పెట్టి హీరోలకి ఇచ్చి ఇప్పుడు అదే సమస్య.
హ్మ్. ఆ! ఆ! అంటే ఆ!
ప్రతి చిన్న బుడ్డ హీరో కూడా నాకు 30 కోట్లు ఇవ్వండి, నాకు 50 కోట్లు ఇవ్వండి అని అడగడం, వీళ్ళకి ఇవ్వడం, మళ్ళీ ఇతను ఇంకా అన్నిట్లో డిసైడ్ అవుతాడు, ఆ హీరోయిన్ కావాలి, ఈ కెమెరామెన్ కావాలి, ఇంకా దీంతోపాటు ఈ మధ్య యూనియన్స్ గొడవలు, దీంతో బడ్జెట్ అనేది విపరీతంగా పెరిగిపోయి అల్టిమేట్గా దీన్ని మోయాల్సిన భారం ఎవరిది?
ఆ! బడ్జెట్ పెద్ద ఎక్కువ కావాలి. కావాలి కావాలి. కోట్లకి. అవును. హ్మ్. ఆహా! అది. అవును. అవును. హ్మ్.
ప్రేక్షకులు.
ప్రేక్షకులు.
ప్రేక్షకులు ఎంటర్టైన్మెంట్ కోసం.
హ్మ్.
మళ్ళీ థియేటర్లో రేట్లు మామూలుగా లేదు. పాప్కార్న్ 250, 300, ఒక కాఫీ తాగుదామంటే ఇప్పుడు 3 గంటలు పోయే, 3 అంటే 3 గంటలు మినిమం అవుతుంది సినిమా.
అవును.
ఇది 2 గంటల 50 నిమిషాలు, రెండు సినిమాలు కూడా ఒక 2 నిమిషాలు తక్కువ ఉంది.
అవును. హ్మ్.
కూలీ, కూలీకేమో ఏ ఇచ్చారు, దీనికేమో UA 16+ ఇచ్చారు.
హ్మ్. You by ఆ!
16 ఏళ్ల వయసు దాటిన వాళ్ళే చూడాలి.
సరే. అవును.
ఇది 18 ఏళ్ళు, అంతే తేడా, పెద్దగా ఏం లేదు.
హ్మ్.
రెండు సినిమాలు ఆల్మోస్ట్ ఒకే రకమైన ఇది.
హ్మ్.
సో ఈ దీనికి 450 టికెట్ పెట్టి ఒక్కడే వెళ్ళరు జనరల్గా, ఎవరో ఫ్యామిలీలో అంటే ఒకరే పోతే ఫ్యామిలీకి అమౌంటర్గా ఇద్దరు వెళ్ళాలి, లేకపోతే ఫ్యామిలీలో నలుగురు ఉండి నలుగురు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. ఫ్యామిలీ. అవును. హ్మ్.
సో 450 ప్లస్ ఇంకొక 450 అంటే రఫ్గా ఒక మనిషికి 1000 రూపాయలు, ట్రావెల్ అవన్నీ ఉంటాయిగా.
హ్మ్. అవును.
సో మినిమం 1000 రూపాయలు అవుతుంది.
హ్మ్.
సో ఒక మనిషికి నలుగురు పోతే 4000 అవుతుంది.
హ్మ్.
4000 అనేది ఒక మంత్ బడ్జెట్లో మిడిల్ క్లాస్కి, లోవర్ మిడిల్ క్లాస్కి చాలా బర్డనే.
హ్మ్. అవును.
4000 ఒక సినిమాకి, అది బాగుందో లేదో తెలియకుండా.
హ్మ్.
కాబట్టి అందరూ ఏంటంటే మౌత్ టాకు, అది కూడా తమకి నమ్మకమైన వాళ్ళు చెప్తేనే, ఇంకెవడో చెప్తే వినరు.
వినరు. హ్మ్.
మనలాంటి వాడు రివ్యూలు చెప్తే చూస్తారు, వీడు రివ్యూ చెప్పాడా అనేది తప్ప దీని మీద డిపెండ్ అయ్యి నేను చెప్పాగా రివ్యూ బాగుందని చెప్పాడని ఎవడు వెళ్ళిపోడు.
చూస్తారంతే. అవును. డిపెండ్ అయ్యి వెళ్ళిపోరు. హ్మ్.
ఎందుకంటే వాడు కనుక్కుంటాడు మళ్ళీ ఎవరినో కనుక్కొని, ఎందుకంటే ఇన్వెస్ట్ చేయాలి కదా డబ్బులు, దేని మీద పెట్టాలనేది వాళ్ళు ఆలోచిస్తారు కదా.
అంటే అవును. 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 అవును.
సో అది ప్రాబ్లమ్స్ అనమాట.
హ్మ్.
అందువల్ల ఇది వీళ్ళు అంటే ఇది మరీ బీభత్సమైన బడ్జెట్ అయితే కాదు, 400 కోట్లు కాబట్టి ఇద్దరికి కూడా రికవరీ చేసుకునే స్తోమత అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను అనుకోవడం రికవర్ అయితే ప్రొడ్యూసర్లు సేఫే అని అనుకో. ఆల్రెడీ కూలీకి అయితే సేఫ్ సైడ్కి వచ్చేసింది.
అవును.
ఇప్పుడు 350 కోట్లు ఆల్రెడీ వాళ్ళు సేఫ్లోకి వెళ్ళిపోయారు.
వచ్చేసింది.
Non theatrical and theatrical pre release business వాళ్ళు సేఫ్లో ఉన్నారు. ఇది కొంత రిస్క్లో ఉంది, కానీ ఇది కూడా మెల్లగా వచ్చే అవకాశం అయితే ఉంది వార్ 2 కూడా. ఎందుకంటే వారు తీసిన వాళ్ళు యాష్ చోప్రా వాళ్ళు కూడా చాలా ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి తెలుసు.
అవును. అవును.
ఆల్రెడీ వార్ అనేది పెద్ద హిట్ అయింది, ఇప్పటికి కూడా అది ఆడుతూనే ఉంది.
అవును.
కాబట్టి ప్రొడ్యూసర్లు అయితే రెండు సినిమాలకి సేఫ్, బయర్లు కూడా ఆల్మోస్ట్ సేఫ్ అవుతారు. ఇక్కడ నష్టపోతుండేది ఏమన్నా ఉంటే ప్రేక్షకులే.
ప్రేక్షకులు.
ప్రేక్షకులే జాగ్రత్తగా మౌత్ టాకు మనకు నమ్మకమైన వాళ్ళు చెప్పినాక వెళ్తారు కాబట్టి అభిమానులు కొంత దెబ్బతింటారు. అది వాళ్ళకి ఆనందం కాబట్టి వాళ్ళ ఆనందానికి వెలకట్టలేని ఆనందం అది.
అవును.
కాబట్టి ఎవరూ లాస్ కాకపోవచ్చు ఈ రెండు సినిమాలకు కూడా ఓవరాల్గా చెప్పాలంటే.
ఓకే. ఓకే.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మీరు ఫస్ట్ ప్రశ్న Jr NTR మొన్న లోకేష్ని దృష్టిలో పెట్టుకున్న సమాధానం ఇచ్చాడు.
ఇలా.
ఆయన 25 ఏళ్ల సందర్భంగా ఆయన ఎమోషనల్గా మాట్లాడాడు. ఆ ఎమోషనల్ ఏంటంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ, ఎన్ని యుగాలున్నా ఎన్ని ఇదైనా ఆయన మర్చిపోరు, అలాంటి ఆయన ఆశీస్సులు ఫస్ట్ మన మీద ఉన్నంత వరకు అన్నాడు, మళ్ళీ నా మీద ఉన్నంత వరకు నన్ను ఎవరూ ఏమీ చేయలేరు అన్నాడు.
ntr. నాకున్న తర్వాత నా మీద ఉన్నంత వరకు నన్నెవరు అవును.
ఆ డైలాగ్ వెనక ఖచ్చితంగా లోకేష్ ఉన్నట్టుగానే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఆశీస్సులు నాకుంటే చాలు అనమని మామూలుగా చెప్పాలి. ఉన్నంత వరకు అంటే అర్థమేమి, ఆయన ఎట్లాగూ ఉంటాయి ఆ ఆశీస్సులు ఉంటాయనే కదా అందరూ అనుకుంటారు, నమ్మేవాడు నమ్ముతాడు.
అవును. అవును.
సో అంటే నన్ను బాటమ్ లైన్ ఏంటంటే నన్ను ఎవడు ఏమి చేయలేడు అనే డైలాగు హైలైట్ చేయాలి.
ఆపలే, నన్నెవరు
సో Jr NTR నన్ను ఎవడు ఏమి చేయలేరు అంటే అర్థమేమి, ఎవడో ఏమో చేయడానికి ట్రై చేస్తున్నారు, అది ఆబ్వియస్సే కదా.
ట్రై చేస్తున్నారు.
లోకేష్ తెలుగుదేశం వాళ్ళు కొంత కమ్మా సెక్షను, మన జనసేన బ్యాచ్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వీళ్ళు ఈయన సినిమాని ఈయన్ని తొక్కేయడానికి ట్రై చేస్తున్నారు.
చలో. తగ్గించు.
అదే ఆబ్వియస్. ఎందుకంటే కమ్మా సెక్షన్ ఈయన ఎంట్రీ అయినప్పుడే 9 సినిమాలతో తారకరత్నం దించలేదా ఒకే రోజు?
అవును. అవును.
ఈయన తొక్కేయాలనే కదా దించారు. అదేదో ఈయన గుడ్ లక్, ఆయన బ్యాడ్ లక్ కాబట్టి జరగలేదు. జరుగుంటే ఏమై ఉండాలి, Jr NTR ఇప్పుడు రివర్స్ అయి ఉండాలి, జూనియర్ ntr తారకరత్నగా అయిపోయి ఉండాలి, తారకరత్న ఎక్కడో ఉండాలి.
అవును. అవును. అవును.
ఇతను ఆ రకంగా చూసుకున్నప్పుడు Jr NTR మామూలు వ్యక్తి కాదండి. ఎందుకంటే ఇంత నెగిటివిటీ ఉండి ఇంత ఎనిమి ఇది ఉండి కూడా ఆయన నిలబడి నిలదొక్కుని వచ్చాడంటే ఖచ్చితంగా అది ఆయన చెప్పిన దాంట్లో అబద్ధం లేదు.
ప్రతికూల పరిస్థితులు.
ఆయన్ని ఎవడైతే సినిమా పరంగా ఎవడు అప్పుడే తొక్కలేకపోయారు, ఇప్పుడు ఎందుకు